ఒక చిన్న హగ్ ఇవ్వండి అమ్మా, హగ్గు. మీరు చాలా పెద్ద హగ్ ఇచ్చేశారు. సంక్రాంతికి వస్తున్నాం, వచ్చాం, కొట్టాం, ఇదంతా మీరే. ఇక్కడ చాలా మంది రాజులు ఉంటారు, రాణులు ఉంటారు, ఆ? కానీ మీరు అందరు రాజులే. ఎందుకంటే మనసారా నవ్వే వాళ్ళు మీరేమ్మా. హ్యాపీగా నవ్వుతారు, ఏ ఈగో లేకుండా నవ్వుతారు. ఈగో ఉన్న వాళ్ళు నవ్వులు రావు. మీకు అసలు ఏ ఈగోలు ఉండవు, ఎప్పుడు హ్యాపీగా ఉంటారు. That is why Bhimavaram ప్రేక్షకులు మీరు అందరూ నా గుండెల్లో ఉన్నారు. ఈ సినిమా చేసేటప్పుడు ఒక మంచి సినిమా చేస్తున్నాం, తప్పకుండా చాలా మంచి హిట్ అవుతుందని అనుకున్నాం. కానీ ఇది మీరు బ్లాక్ బస్టర్ కాదు కదా, డబుల్ ట్రిపుల్ బ్లాక్ బస్టర్ చేసినందుకు నిజంగా మీ అందరికీ చాలా చాలా thanks. మేము యాక్చువల్లీ చేసి వెళ్ళిపోతాం అనుకున్నాం, కానీ రోజు రోజు కలెక్షన్స్ చూస్తుంటే ఎగ్జిట్ అయ్యలేకపోతున్నాం, ఇంకా అక్కడే ఉన్నాం. 100 అన్నారు, 200 అన్నారు, 300 అన్నారు, అన్నీ మీ అందరూ మీరే ఇచ్చారు. Thank you, thank you so much. But మెయిన్గా from my heart I would like to tell you, if this big movie has become the biggest blockbuster, the whole credit goes to Anil and his team. Anil deserves all the success because the way he's designed the film, the way he's executed is outstanding. Thank you, Anil, for giving me the biggest blockbuster and entertaining everybody. ఇలాంటి ఎంటర్టైన్మెంట్ మళ్ళీ రాదు. Only few directors have got the talent, and I'm so happy that I worked with him and he's given some wonderful films. Thank you, thank you very much, Anil, and the whole team. పేరు పేరున Anil and all everybody. ఇంకా యాక్చువల్లీ ఈ సినిమా చేసేటప్పుడు ఓ భాగ్యం, మంచి భాగ్యం ఇచ్చాడు, మీను ఇచ్చాడు. వాళ్ళు నిజంగా I'm very very happy for them ఈ సక్సెస్ అయినందుకు. ఇంకా ఎన్నో సినిమాలే కాకుండా వెళ్ళి మంచి మంచి షాప్ ఓపెనింగ్లు, జ్యువెలరీ షాప్స్ అయ్యే కాకుండా ఇంకా మంచి సినిమాలు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య ఎక్కువ అక్కడే ఉంటున్నారు, అన్ని ఓపెనింగ్లు వాళ్ళే పిలుస్తున్నారు, మమ్మల్ని పిలవట్లేదు, ఈ ఆడవాళ్ళనే పిలుస్తున్నారు. మాకు హిట్లు వచ్చినా మగాళ్ళని పిలవట్లేదు, మొత్తం వాళ్ళే. సో ఇక్కడ ముందు మీ అభిమానం, మీ ప్రేమ చూస్తుంటే నా అభిమానులే కదా, అందరు హీరోల అభిమానులు. అక్కడ ప్రభాస్ అభిమానులు ఉన్నారు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారు, బన్నీ, చరణ్, ఎన్టీఆర్, అందరు heroes. Thank you, thank you very much for coming here. ఏంటమ్మా? డార్లింగ్తో ఉంటుందమ్మా, మన డార్లింగ్ ఇక్కడే కదా, మీ ఊరే కదా. అందరితో తీస్తాడు అనిల్, అన్ని బ్లాక్ బస్టర్స్ చేస్తాడు అందరితో అమ్మా, అందరంటే అందరూ. సో ఈ సినిమా మళ్ళీ మేము ఇంకో సినిమాతో మళ్ళీ ఇంకో సంక్రాంతికి వస్తాం, మళ్ళీ బ్లాక్ బస్టర్ ఇస్తాం తప్పకుండా. మీ ప్రేమ ఇలానే ఉంటే నా విక్టరీ, నా తమ్ముడు మహేష్ ఫ్యాన్స్ ఎక్కడున్నారమ్మా? ఒకటే, నేను ఎక్కువ ఎక్కువ అడ్వైస్ ఇవ్వను, కానీ ఒకటి చెప్తాను, దయచేసి మీ ఫ్లాష్ బ్యాక్లు మాత్రం మీ మొగుడికి చెప్పొద్దు. ఏది ఆఖరికి అప్పుడు అడిగినా మాత్రం చెప్పొద్దు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అమ్మా. ఓకే? ఏంటమ్మా బుల్రాజా పెళ్ళి అవలేదా? ఏం లక్రా మీది, ఏం లక్రా మీది. లేదురా మంచి ఆవిడ వస్తుంది, చేసుకోండిరా బాబు, చేసుకొని హ్యాపీగా ఉండండి. కానీ ఇంతాకే చెప్పాను కదా, మీ ఏదో ఫ్లాష్ బ్యాక్లు మాత్రం చెప్పకే, జాగ్రత్తగా ఉండాలి మరి. ఓకే? యా. మరి పీకే పీకే. సో చాలా thanks, చాలా మంది అక్కడ లేట్ అయింది అలా వెళ్ళిపోతున్నారు, బట్ చాలా thanks ఇంతసేపు మీరు అందరూ ఉన్నందుకు.